కమ్మనైన భోజనం అయితే చేశానండి.
హాయ్ అండి, welcome to all is well. ఎటు చూసినా పచ్చని పొలాలతో చాలా అందంగా ఉండేదండి. ఇప్పుడైతే మరి కోతలు అవన్నీ కదా, ఎటు చూసినా కూడా ధాన్యపు రాసులు అయితే ఆరబెట్టారండి. ఆరబెట్టి వాటిని అయితే బత్తాల్లో ఎక్కిస్తున్నారు. మేము వెళ్ళే దారిలో అక్కడక్కడ ఇలాంటివి అయితే కనిపించినాయండి. అలాగే మేము వెళ్తూ వెళ్తున్నా ఉన్నాం కదండి, దారిలో అయితే పచ్చని చెట్లు అలాగే చూడడానికైతే చాలా అందంగా ఉన్నాయండి. వెళ్ళేదారంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏమిటి ఏమి చెప్పట్లేదు అనుకుంటున్నారా? మీకు ఫస్ట్ ముందులో చూసిన దాన్ని బట్టి అయితే మీకు అర్థమయ్యే ఉంటుందండి. నేను తర్వాత చెప్తాను ఎక్కడికి వెళ్ళింది ఏంటి అన్నది. వెళ్ళే దారి అయితే మట్టుకండి పామాయిల్ తోటలు అలాగే రకరకాల చెట్లతోటి కూడా చాలా అందంగా ఉంటుంది. కోకు చెట్లు అండి, కోకు తోట. అలాగే ఇక్కడ పోలవరం కాలువ ఎటు చూసినా కూడా చాలా అందంగా ఉందండి. అలాగే వెళ్ళే దారిలో అయితే కోకు చెట్లు అండి. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా కోకు చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవి చాక్లెట్స్లో అయితే వాడతారట. ఇక్కడైతేని తలుపులు అయితే వేసేస్తున్నాయండి. మేము మామూలుగా బయట నుంచి ప్లేస్ బాగుంది కదా అని చెప్పి ఇక్కడైతే ఆపమని వీడియో తీస్తున్నాను. లోపల మామిడి చెట్లు అలాగే కోకు చెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా వాటికి కాయలు చాక్లెట్స్ కలర్లోనే పండిపోయి ఉన్నాయండి. ఒక్కో ఒక్కోటి అయితే చెట్టుకు బాగా ఎక్కువగా ఉన్నాయి. నేను అలా కొంచెం ముందుకు వెళ్ళి మీకు చూపిందాము అనేసి వీడియో తీసాను. మీకు కనిపిస్తున్నాయా? అదిగోనండి, అలా ఆ చెట్టునే ఉన్నాయి. అలా వెళ్ళే కొద్దీ కూడా తర్వాత పామాయి తోటలు వచ్చినాయి. పామాయి తోటలు, కోకు చెట్లు, మామిడి చెట్లు అండి. ఇవన్నీ కూడా కోకు చెట్లే, కొబ్బరి చెట్లు. చాలా బాగుందండి వెళ్ళేదారంతా కూడా పచ్చగా చాలా చూడటానికైతే చాలా బాగుంది. అలాగే ఇదిగోండి ఇక్కడైతే బాగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడ ఆగి తీసాను. ఇవేనన్నమాట కోక్ చెట్లు. ఇవి బాగా కొంచెం ముగ్గుపోయిన తర్వాత చాక్లెట్స్లోకి అయితే వాడతారనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే చెట్లు. మరి ఇవి టేస్ట్ అయితే మరి పండిపోయాక మరి ఎలా ఉంటాయో తెలియదు, కానీ అక్కడక్కడ కూడా ఉన్నాయి. మీకు వీడియోలో అయితే మరి కనిపిస్తున్నాయో లేదో, నేనైతే ఇంకా కనిపించిన వరకు అయితే అలా తీసాను, మీకు చూపిందాం కదా అని. ఇవన్నీ కూడా అవే చెట్లు. పర్లే అలా వదిలే. ఇక్కడ రైతు ఉన్నారండి. ఆయన్ని ఏం చెట్లు అండి ఇవి అనేసి అడిగాను. అడిగితే ఆయన కోక్ చెట్లు ఇవి చాక్లెట్స్లో అయితే ఉపయోగిస్తారమ్మా అని చెప్పారు. ఇవి రేట్ ఎంతండి అని అడిగాను. కేజీ అయితే మూడు వందల యాభై రూపాయలు చెప్పారండి ఆయన. ఇవంతా కూడా సదును చేసి ఇలాగా తీగలు కట్టిస్తున్నారండి, బయట వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళకుండాను. అలాగే వెళ్ళేదారంతా కూడా మీకు తెలిసిందే, చాలా బాగుంది. ఇక్కడ మేమైతే వెళ్ళేదారిలో వినాయకుడు గుడి అయితే కనిపించింది. చూద్దాం అసలు అని చెప్పేసి అండి. ఇక్కడ కూడా పచ్చని చెట్లతోటి మారేడు చెట్టు, అలాగే మందారపు చెట్లు, ఇంకా ఏవో రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. ఎదురుగుండా అయితే అరటి చెట్టు అండి. అన్నీ ఒకే సైజులో చాలా ముద్దుగా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా వీడియో తీసాను. తీసి ఇక్కడ మందారపు పువ్వులు అయితే పూసినాయి. ఇక్కడ చాలా ఇంటి దగ్గర అండి అయితే మందార పువ్వులు చాలా ఎక్కువగా ఉంటున్నాయి, కానీ ఎవరు కోసుకోవట్లేదు. అదే మన సైడ్ అయితేనా ఎవరో ఒకరు అలా కోసుకుని వెళ్ళిపోతుంటారు. ఇక్కడైతే ఎవరు కోసుకోవట్లేదు. బాగున్నాయి కదా దేవుడికి పెడదామని చెప్పేసి లోపలికి వెళ్ళేసరికి అంటే తాళం వేసేసి ఉంది వినాయకుడి స్వామి గుడి. ఇక్కడ ముషిక వాహనం అయితే ఉందండి. ముషిక వాహనం అంటే ఎలుక అనమాట. శివాలయంలో అయితే నంది ఎలా ఉంటుందో ఇక్కడ వినాయకుడికి ఈ గుడిలో అయితే ముషిక వాహనం అయితే ఎదురుగా ఉంది. ఆయనకు రెండు పుష్పాలు పెట్టేసి అటో ఇటో కూడా నాగేంద్ర స్వామి, సరస్వతి మాత అనుకుంటా లక్ష్మీదేవి అండి ఉన్నారు.
లక్ష్మీదేవి, సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వరుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు
నేను ఇదిగోండి ఇలా ఈ తలుపులు కటకటాల్లో నుంచే స్వామివారిని తీసాను. ఆయన అయితే చూడడానికి చాలా బాగున్నారండి. కళగా అయితే ఉంది విగ్రహం. ఆయనకు ఒక నమస్కరించుకొని ఇక్కడ విభూది ఉంటే విభూది పెట్టుకోనండి. ఇంకా అలా బయటకు వచ్చేసాను. ఇక్కడైతే లక్ష్మీ అమ్మవారండి.
ఇక్కడ ఏదో చిన్న నుయ్యి కింద ఉంది, వాటర్ వస్తుంది. అలాగే ఒక పక్క మారేడు చెట్టు అయితే ఒక పక్క ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు కూడా ఉంది. అటువైపు అంతా కూడా పొలాలే. ఇంకా చూసుకోనండి, ఇక్కడ వచ్చేసరికి శ్రీ కుంకులమ్మ అమ్మవారు టెంపుల్ అయితే ఉంది. లోపలికి వెళ్ళానండి. వెళ్తే అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇంకా వీడియో ఏమి షూట్ చేయలేదండి, ఆయన పంతులు గారు తీయకూడదని చెప్పారు. సర్లే అని చెప్పేసి మీకు ఇంకా ఇలా బయట నుంచి చూపిస్తున్నాను. ఇంకా మేము బయలు బయలుదేరిపోయామండి. ఇది మీరు చూస్తుంటే మీ అందరికీ కూడా అర్థమైపోయే ఉంటుంది. ఏడు కొండలవాడు స్వామిని అండి, వెంకటరమణ గోవింద గోవింద స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చాము. ముందుగా అయితే కేశకాండ దగ్గరికి వెళ్ళాలి కదండి. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ స్వామివారి కోనేరు ఉంది. కోనేరు అలా ఇస్తున్నాయండి, చెట్లు అడ్డొచ్చేసినాయి. ఇంకా కేశకాండకి అయితే వచ్చేసాము. కానీ మేము వెళ్ళిన రోజు అయితే చాలా బాగుందండి. ఆ రోజు శుక్రవారం అనమాట. జనం అయితే ఎవ్వరూ లేరు. చాలా తొందరగా అయిపోయింది మాకు అక్కడ. తర్వాత అక్కడ పక్కనే కేశకాండ పక్కనే వెంకటేశ్వర స్వామి అండి. ఆవు పాలు తాగుతున్న తాగుతున్నారనమాట. ఈ లోపల పశువుల కాపరి వచ్చి ఆయన కొడతారు కదా, ఆ సన్నివేశం అయితే ఇక్కడ చూడటానికి ఉందండి. అంతా కూడా బాగుంది. మేమైతే ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. బండి అయితే పార్కింగ్ చేసేసి ఇక్కడ ఎదురుగా గోశాల ఇవన్నీ కూడా ఇలా చూసుకుంటూ మేమైతే ఇంకా టెంపుల్కి లోపలికైతే వెళ్ళామండి. నేను టెంపుల్కి వచ్చి అయితే రెండేళ్ళు మూడేళ్ళు అవుతుందండి. రెండేళ్ళు కాదులేండి, ఒక సంవత్సరం అలా అవుతుంది అనుకుంటా. అప్పటికిప్పటికి కూడా చాలా మార్పు వచ్చేసింది. ఇప్పుడు ప్రతి టెంపుల్స్ కూడా ఇంకా అలాగే కదా ఉంటున్నాయండి. పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం వెళ్ళామంటే మళ్ళీ వచ్చేడికి అంతా మారిపోతుంది కదా. ఇదిగోండి మేము లోపలికి వచ్చాం కదా. ఇక్కడ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగా ఇక్కడ వీళ్ళ వర్క్ అయితే చేశారండి. మరి చాలా బాగా చిత్రీకరించారనమాట అండి. ఇవి స్వామివారిని, మూర్తుల్ని, అలా లక్ష్మీనారాయణని కానీ ఎంత బాగానండి స్వామివారిని ఇది తూకంలో వేస్తారు కదా. అప్పుడు అమ్మవారు వచ్చి తులసి దళం వేస్తేనే కానీ స్వామివారు పైకి తేలరు కదా. అదొక సన్నివేశం. ఇవన్నీ కూడా చాలా బాగా చిత్రీకరించారు. ఇంతకీ మేము టెంపుల్కి ఎందుకు వచ్చామంటేనండి, మా వారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారండి. మాల అయితే తీస్తారు. తర్వాత ఈ జుట్టు ఇవ్వాలి కదా, అది తిరుపతి కానీ ఏ పుణ్యక్షేత్రానికన్నా వెళ్ళి ఇవ్వాలి. కానీ మాకు దగ్గరగా ఉండేది ద్వారకా తిరుమల, పశ్చిమ గోదావరి జిల్లా అండి, చిన్న తిరుపతి. ఇంకా పెద్ద తిరుపతి వెళ్ళాలి అంటే ఇంక ఇప్పుడు ఏం అవ్వదు ఇంకా అని చెప్పేసండి. మాకు దగ్గరగా ఉన్న క్షేత్రం ఏంటంటే ద్వారకా తిరుమల. ద్వారకా తిరుమల అయితే వచ్చామండి. దర్శనం కూడా చాలా బాగా అయ్యిందండి. అంటే శుక్రవారం ఒకటి కదా, పెద్ద జనం అయితే లేరు. అందుకనేసి మాకు దర్శనం కూడా స్వామివారి దర్శనం చాలా బాగా అయ్యిందండి.
కాసేపు ఇక్కడ కూర్చోనండి. ఈ గుడి అంతా కూడా ఒకసారి, అంటే లోపలికైతే ఫోన్ అలౌ లేదండి, గర్భ గుడిలోకి అయితే లేదు, బయట అనమాట. బయట ఒక వరండా టైప్లో ఉంటుంది కదా, అక్కడ అనమాట అండి. మొత్తం ఇక్కడ ఎంత కూడా ఇలా బాగా చేశారండి. ఇంకా పనులు జరుగుతున్నాయి. ఇక్కడ కాసేపు కూర్చొని ఉన్నామండి. అలాగే ప్రసాదం కూడా పెడుతున్నారండి, సాంబార్ రైస్ అనమాట. అది పుల్లగా తీయ తీయ తీయగా కారంగా ఉంది. ఆ చిన్న కప్పుల్లో వేసి పెడుతున్నారు. అవి కూడా తిన్నాము. తినండి కాసేపు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నామన్నమాట.
చాలా బాగుంది. చాలా బాగా ఇవి అదే మా చెక్కినట్టుకున్నారండి. చాలా బాగా చెక్కారనమాట. ఇదిగోండి ఇంకా పనులు కలర్స్ అయితే వేస్తున్నారు.
మేమండి ఇంకా భోజనం చేద్దాము అని చెప్పేసి స్వామివారి అన్నదానానికైతే వచ్చాం, బయలుదేరాము. దారిలో ఎటు చూసినా కాటేజ్లండి ఇవన్నీ కూడా. ఇవి కూడా చాలా బాగుంటుంది వెళ్ళేదారి అయితేని. భోజనానికి స్వామివారి భోజనం చేద్దాము. అసలు అసలు స్వామివారి భోజనం అంటేనే ఎంతో ఇదండి. అసలు స్వామివారి భోజనం దొరకడమే ఎంతో గొప్ప. మేము ఒకటి రెండు సార్లు వచ్చినప్పుడు కూడా మాకు భోజనం అయితే దొరకలేదు, అంత రద్దీగా ఉంది. కానీ ఈసారి ఏంటంటే చాలా ఖాళీగా ఉంది. అసలు వెంటనే మమ్మల్ని వెయిటింగ్ అయితే ఏమీ లేదు. ఇలా వెళ్ళగానే మాకు భోజనం అయితే దొరికిందండి. ఇంకోండి అందరం ఇంక ఇలా కూర్చున్నాము. స్వామివారి భోజనం అయితే చాలా రుచిగా ఉందండి. పులిహార పెట్టారు, రెండు రకాల కూరలు వేశారు, రైసు, సాంబారు, పెరుగు. అబ్బా చెప్పడానికైతే మాటలే రావట్లేదు, అంత టేస్ట్గా ఉందండి స్వామివారి భోజనం అయితేని. భోజనం చేసేసండి. తర్వాత ఫైనల్గా మజ్జిగి సాంబార్ వేస్తున్నారు. భోజనం అయితే చేసేసామండి. భోజనం చేసేసిన తర్వాత అండి ప్రసాదం అయితే తీసుకురమ్మన్నారు. నాకు పులిహోర అంటే ఇష్టమండి. గుడిలో పులిహోర చాలా బాగుంటుంది కదండి, అది ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే. ఇంటి మనం ఇంటి దగ్గర చేసుకున్న దానికన్నా ఈ గుడిలో ప్రసాదంగా ఇచ్చిన పులిహోర చాలా రుచిగా ఉంటుంది. అవి తీసుకురమ్మని ఇలా కూర్చున్నాను. చెట్లు బాగున్నాయి కదా ఫ్లవర్స్ అని చెప్పి తీసానండి. అలాగే చిన్న చూసారా గజరాజ్ అండి, అలా నడుచుకుంటూ వస్తుంటే ఎంత బాగున్నారో ఆయన. అలా కూర్చొని చూస్తున్నానండి. చూస్తుంటే ఈ లోపల ఈయన వచ్చారనమాట. డబ్బులు ఇచ్చండి. చాలామంది అయితే ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. అలా కాసేపు ఆయన్ని వాకింగ్ అన్నట్టు బయటకు తీసుకొచ్చారనమాట. ఎంత ముద్దుగా నడుస్తున్నారో చూడండి ఆయన. ఎప్పుడు పెద్ద తిరుపతి గట్రా వెళ్ళినప్పుడు అయితే అలా నుంచోవడమే నేను చూసానండి. ఇలా నడిచి వెళ్ళడం అయితే నేను పెద్దగా అయితే చూడలేదు. ఈ దేవాలయంలో అయితే చూశాను. ఇంకంటే ఇదంతా కూడా ప్రసాదం కౌంటర్ కౌంటర్ ఇక్కడ కూడా ఖాళీగానే ఉంది. అంటే రేపు శనివారం మూలని చాలా మళ్ళీ రద్దీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫేమస్ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది కదండి. అలాగే ఇక్కడ ఏంటంటే నిమ్మకాయలు అనమాట. ఎటు చూసినా నిమ్మకాయల దుకాణాలు. మనకి పైన కూడా గుడి దగ్గర కూడా ఇవి అమ్ముతున్నారండి. ఆ తర్వాత దర్శనం, భోజనం అన్నీ కూడా చాలా బాగా అయిపోయి అయినాయండి. ఇంకా ఇంటికి వెళ్దాము అని చెప్పేసి టైం అప్పటికే మూడు అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అండి ఇంకా అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.